ఒక బ్యూటిఫుల్ జెన్ స్టోరీ. నాకు చాలా బాగా నచ్చిన జెన్ స్టోరీ ఇది. ఒకసారి ఒక సమురాయ్ అంటే తెలుసు కదా, బాగా యుద్ధ విద్యల్లో ప్రావీణ్యం ఉన్నవాడు, ఒక యోధుడు. అట్లాంటి వాడు ఒక జెన్ మాస్టర్ హక్కుయిన్ని కలుసుకోవడానికి వస్తాడు. ఆ టైంలో అతను ప్రశాంతంగా చెట్టు కింద కూర్చొని కళ్ళు మూసుకొని ఉంటాడు. పక్షుల కిలకిలా రావాలు, ఆహ్లాదకర వాతావరణం, దాంట్లో పూర్తిగా ఇమ్మర్స్ అయి ఉంటాడు. అప్పుడు ఈ సమురాయి వస్తాడు. వచ్చి ఈ జెన్ మాస్టర్ని పక్కన ఇట్లా తన యొక్క కత్తితో ఇట్లా కొడతాడు. కొట్టిన తర్వాత జెన్ మాస్టర్ మెల్లగా కళ్ళు తెరిస్తే అప్పుడు అతను అంటాడు, నేను చాలా దూరం నుంచి వచ్చాను, అసలు స్వర్గం నరకం అంటే ఏంటో చెప్పాలి నాకు మీరు ఇప్పుడు, నాకు సమయం లేదు, మొత్తం ఎంక్వైరీ చేస్తే మీరే ఇక్కడ ఓ మంచి గురువు అని చెప్పారు, తొందరగా చెప్పండి అంటాడు ఓ డిమాండింగ్ టోన్లో. అప్పుడు హకుయిన్ ఏం చేస్తాడంటే, నీలాంటి మూర్ఖుడికి ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా ఇట్లా కత్తితో పక్కన కొట్టి డిస్టర్బ్ చేసి అసలు మినిమం కర్టసీ కూడా లేకుండా ఉన్నవాడికి నేను చెప్పవలసిన అవసరం నాకు లేదు. రెండోది, నాకు నువ్వు అంతగా నచ్చలేదు, అసలు నీకు ఆ కత్తికి సెట్ కూడా కాలేదు అని అనేసరికి అతను విపరీతంగా కోపడతాడనమాట. అసలు కత్తి తీసి దాన్ని ఒక 100 సార్లు తిప్పి పళ్ళు కొరికి అంత మాట అంటావా నన్ను అసలు అని అక్కడే ఉన్న రాయి తీసుకుని ఎత్తేయడానికి వచ్చి ఇతను ప్రశాంతంగా స్థిరంగా అట్లా చూస్తూ ఉంటాడు. అట్లా కత్తి తీసి అట్లా కళ్ళెదురుగా అట్లా పెడతాడు. చంపేస్తా అసలు నన్ను ఇంతవరకు ఎవడు ఇట్లా అనలేదు, నాకు కత్తికి సెట్ కాలేదంటావా, అదంటావా ఇదంటావా అని ఇంకా అంటుండగా జెన్ మాస్టర్ హక్కు అంటాడు, ఇదే నరకం అంటే అంటాడంతే. అది వినగానే అతను అట్లా ఆగిపోతాడు. ఎందుకంటే అతను ఎక్స్పెక్ట్ చేస్తున్నది మరణించిన తర్వాత ఎక్కడ ఉంటాయి అది ఇది అది ఇది, అట్లా కాకుండా నీ స్టేట్ ఆఫ్ మైండ్, నీ అలజడి నరకం, అకారణంగా ఏడ్చి ఏడుపు నరకం, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం నరకం, నువ్వు చెప్పినట్టు అందరు వినాలనుకోవడం నరకం, నీది కాని దాన్ని నీది అనుకోవడం నరకం, అది నీ నుంచి పోయినప్పుడు నువ్వు సఫర్ అవ్వడం నరకం.
అందరినీ వేరేగా చూడడం నరకం. ఇదే నరకం అంటే. ఎంత ఆవేశంలో రగిలిపోతున్నావు చూడు. ఆ కత్తి అట్లా ఆగిపోయి ఆ కత్తిని అట్లా పడేసి అక్కడే అట్లా కింద కూర్చుండిపోయాడంట ఆ సమురాయ్. ఆ కూర్చొని అట్లాగే ప్రశాంతంగా తనకు అర్థమైంది ఎంతగా ఆవేశపడ్డాడో, తనకేమాత్రం సంబంధం లేని వ్యక్తి మీద ఎంత కోపడ్డాడో. తనే మిస్బిహేవ్ చేసింది. బట్ ఏది ఏమైనా ఆ కోపం పక్కకు జరిగింది. ఆ జెన్ మాస్టర్ హకుయిన్ తన దిక్కే చూస్తున్నాడంట. ఆ తర్వాత అతని ఆ సమురాయ్ కళ్ళెంబడి ఒక రెండు వాటర్ చుక్కలు, కన్నీటి చుక్కలు అట్లా చెంపల నంటుకుని జారాయి. అప్పుడు హుకుయిన్ దగ్గరకు వచ్చి చెప్పాడంట, ఇదే స్వర్గం అంటే అన్నాడు. The peace of mind, ఉన్న చోట హాయిగా ఉండడం స్వర్గం, అరిగే ఆహారం తినడం స్వర్గం, అందరినీ నీ వాళ్ళు అనుకోవడం స్వర్గం, ఏది సొంతం చేసుకోకుండా ఉండడం వల్ల మనసులో ఏ ఆలోచన ఉండవు, అది స్వర్గం. నీ పనిలో నువ్వు మునిగిపోవడం స్వర్గం, సాటి మనిషిని గౌరవించడం స్వర్గం, ఎవరి మీద గెలవాలనుకోవడం కాకుండా అసలు గెలుపోవటము లేవని తెలుసుకోవడం స్వర్గం. సో స్వర్గ నరకాలు ఎక్కడో లేవు, నువ్వు అనుభవించే మానసిక స్థితే స్వర్గము నరకం. ప్రపంచం అంటుకోని మనస్సు స్వర్గం, ప్రపంచం వల్ల కలుషితమైన మనస్సు నరకం. ఎంత బాగుంది. అందుకే ఈ కథ జస్ట్ కథ కాదు, ఈ క్షణం మీ మానసిక స్థితి నిరంతరం ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. నేను కూడా నన్ను నేను తయారు చేసుకుంటాను. నేను ఉన్నాను అలాగా. అలాగే మళ్ళీ ఎప్పుడన్నా జరగవచ్చు, ఎక్కడి నుంచన్నా అవాంతరం రావచ్చు, ఎవరన్నా మన మీద బురద చల్లొచ్చు, కానీ తక్కువ సమయంలో మళ్ళీ ప్రశాంతతలోకి రావాలి. అనారోగ్యంలోనే ఎక్కువసేపు ఉంటాం కరెక్ట్ కాదు. తక్కువ సమయంలో కమ్ బ్యాక్, తొందరగా bounce back to your original nature. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న స్వర్గానికి, ప్రశాంతతకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. సరదాగా ఉపదేశ సారం బుక్ రాస్తున్నాను. అంటే చేతిరాత కాబట్టి it takes time. రెండోది ఎవరు బలవంతం లేదు, స్వర్గంలోనే రాస్తున్నాను.
చాలా బాగుంది రాస్తుంటే. అంటే మనం టాక్స్లో చెప్పుకున్నంత ఎలాబొరేట్గా కాకుండా కొంచెం కండెన్స్డ్గా రాస్తున్నాను. ఇది అయిన తర్వాత అంతలోపే ఒక బుక్ లాంచ్లో కలుసుకుందాం. కోట్స్ ఆఫ్ ముషిన్ బుక్ పూర్తిగా వచ్చింది. దాని ముద్రణలో ఎవరన్నా భాగస్వాములు కావాలనుకుంటే అవ్వచ్చు, అన్కండిషనల్గానే. నేను వాళ్ళకు పెయింటింగ్ లేకపోతే కొన్ని పుస్తకాలు ఇస్తాను, అది వేరే సంగతి. తర్వాత దీని తర్వాత చిన్నమ్మ పుస్తకం ఒకటి తీసుకొద్దాం. నేను ఎందుకు పుస్తకాలు అనేది నేను స్ట్రెస్ చేస్తున్నా అంటే, మనం అంతా మరణిస్తాం, పుస్తకం మిగిలిపోతుంది అంతే. అన్నీ మరణిస్తాయి, పుస్తకం అక్షరం ఉండిపోతుంది. అక్షరాన్ని కొంత సమాజం విలువనిస్తుంది అంతే. రెండోది, ఎలాగో సమయాన్ని రకరకాలుగా వృధా చేస్తాం, వృధా చేయకుండా కొంచెం క్వాలిటీగా వృధా చేయడం అంతే. ఏదో మనం రాసింది చదివి ప్రపంచం మారిపోతుంది అట్లాంటి <laughs> దురాలోచనలు ఏమీ లేవు. ఆ తర్వాత అష్టవక్ర గీత మొత్తం టైపింగ్ పూర్తయింది. అది దాదాపు ఒక 3-4 వాల్యూమ్స్, అంటే 4-3 పుస్తకాలు అవుతుంది. అవన్నీ కలిపి ఒకటేసారి మనం రిలీజ్ చేసుకోవాలి. అదొకటి, అది చాలా డబ్బుతో ఖర్చుతో కూడింది, చూడాలి మరి అది. అది ఓకే, అది ఒక 2-3 మంత్స్ తర్వాత చేయవలసింది. తర్వాత యోగి చిన్నమ్మ గారు ఉన్నారు కదా, ఆమెది ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ దొరికింది. దాన్ని మనం పుస్తకంగా తీసుకురావాలి. తీసుకొస్తాను నేనే. ఇదంతా నాకు ఇష్టమే చేస్తున్నాను. ఎవరు కొన్నా కొనకపోయినా దాన్ని పుస్తకంగా తీసుకొస్తాను. దానికి నేను చిన్నమ్మ బొమ్మలేస్తాను. చిన్నమ్మ జీవితంలో చాలా గమ్మత్తైన సంఘటనలు ఉన్నాయి. ఏమో 10 మంది చదివినా, అంటే ఒక మనిషి, మనలాంటి మనిషి, కానీ ప్రాపంచిక విషయాలు వెంబడి పడకుండా తన్ను తన్ను దొరికించుకోవాలని, తానెవరో అర్థం చేసుకోవాలని ఒక చిన్న ప్రయత్నం అంతే, అంతకు మించి ఏమి లేదు. రీసరసవైస కలుద్దాం త్వరలో.